Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ధర్మాగ్నిలో ఉదయించిన సూర్యుడు, భరతఖండపు రక్షకుడు పుష్యమిత్ర శుంగుడు. ఈయన గురించి మీలో ఎంతమందికి తెలుసు? చరిత్ర పుటల్లో కొన్ని పేర్లు కనుమరుగైపోవచ్చు, కానీ ఆ పేర్లు లేకపోతే అసలు చరిత్రే మిగిలి ఉండేది కాదు. అటువంటి ఒకే ఒక్క పేరు పుష్యమిత్ర శుంగుడు. భారతదేశం అస్తిత్వం ప్రమాదంలో పడిన వేళ, హిందూ ధర్మం కనుమరుగయ్యే స్థితికి చేరిన వేళ, ఒక ప్రళయకాల రుద్రుడిలా దూసుకొచ్చిన ఆ వీరుడి కథ గురించి ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తా. బిఫోర్ కామన్ ఎరా నూట ఎనభై ఐదు అంటే నేటికి రెండు వేల రెండు వందల పదకొండు సంవత్సరాల పూర్వం పాటలీపుత్రం అంటే నేటి పాట్నా, అది మౌర్యుల సామ్రాజ్యం. ఒకప్పుడు చంద్రగుప్తుడు ఏలిన గడ్డ, కానీ ఇప్పుడు సింహాసనం మీద ఉన్నది బృహద్రథుడు. శత్రువులు సరిహద్దు దాటి వస్తుంటే, గ్రీకులు మన దేశాన్ని ఆక్రమించడానికి కాచుకొని కూర్చుంటే, రాజు మాత్రం శాంతి అహింస అంటూ మంత్రాలు జపిస్తున్నాడు. చేతిలో కత్తి పట్టాల్సిన సైన్యాన్ని కూర్చొని పూజలు చేయమంటున్నాడు. రాజ్యంలో ధైర్యం చచ్చిపోయింది, ఖజానా ఖాళీ అయింది, బౌద్ధ సన్యాసుల ప్రభావంతో పాలన పడకేసింది. భరత జాతిని రక్షించే నాదుడే లేడా అని మాతృభూమి రోదిస్తున్న సమయం ఇది. సైనిక కవాతు జరుగుతోంది. గ్రీకు రాయబారులు వెటకారంగా నవ్వుతున్నారు. రాజు బృహద్రథుడు సైన్యాన్ని చూసి సైనికులు అలసిపోయారు, యుద్ధం వద్దు, ప్రార్థనలు చేద్దామన్నాడు. పక్కనే ఉన్న సేనాని పుష్యమిత్ర శుంగుడి రక్తం మరిగిపోయింది. పుట్టుకతోనే బ్రాహ్మణ క్షాత్రంలో క్షత్రియుడు. ఆయనలోని క్షాత్రం ఓటమిని అంగీకరించే పరిస్థితిలో లేదు. మహారాజా, సైన్యం అలసిపోలేదు, విజయం రుచి చూడక విసిగిపోయింది అని గర్జించాడు. క్షణం ఆలస్యం చేయలేదు. పుష్యమిత్ర ముందుకు అడుగు వేశాడు. చక్రవర్తి ముందు నమస్కరించి ఖడ్గం బయటికి లాగాడు. ఒకే ఒక వేటు, ఒక మూలుగు, ఒక అయోగ్య వంశం ముగిసింది. మూడు శతాబ్దాల మౌర్య సామ్రాజ్యానికి సూర్యాస్తమయమైంది. చంద్రగుప్త మౌర్యుని ధ్వజాలు ఎగురుతున్న ఆ పెరేడ్ మైదానంలో రక్తం కారింది. సైనికులు స్తబ్దులయ్యారు. తర్వాత నెమ్మదిగా తిరిగారు. చంపబడిన చక్రవర్తి వైపు కాదు, నిటారుగా నిలబడి ఖడ్గం పట్టుకున్న సేనాపతి వైపు. తిరుగుబాటు రాలేదు, వ్యతిరేకత రాలేదు. నిశ్శబ్దం భయంకరంగా వ్యాపించింది. వెనుక వరుసల నుంచి ఒక పొలికేక వినబడింది. గ్రీకులతో పర్వత మార్గాల్లో పోరాడిన పాత సైనికుల నుంచి జయశుంగా. వాళ్ళు మానసికంగా అప్పటికే శుంగను రాజుగా ఎంచుకున్నారు. pushyamitra shunga ఒక సాధారణ సేనాపతి కాదు. అతను మాతృభూమి రక్షణ కోసం తన ప్రాణాలను పణంగా పెట్టిన మహావీరుడు. ఒక అయోగ్య చక్రవర్తిని చంపడం ద్వారా, ఒక కుళ్ళిన వంశాన్ని అంతం చేయడం ద్వారా భరతవర్షాన్ని యవనుల దాడుల నుంచి, ఆధ్యాత్మిక క్షీణత నుంచి రక్షించాడు. వారికి కావాల్సింది ప్రార్థనలు చేసే రాజు కాదు, దేశాన్ని రక్షించే మొనగాడు.
యవనుల గుండెల్లో నిద్రపోయిన వీరుడు పుష్యమిత్రుడు అధికారం కోసం ఆశపడలేదు. రాజ్యాన్ని కాపాడడం కోసం అశ్వమేధ యాగాన్ని నిర్వహించాడు. గ్రీకు దురాక్రమణదారుడు మినాండర్ గంగా మైదానాల్లోకి చొరబడితే తన మనవడు వసుమిత్రుణ్ణి పంపి గ్రీకులను తరిమి కొట్టాడు. సింధు నది ఒడ్డున యవనుల గర్వాన్ని అణిచివేసి ఈ దేశానికి మళ్ళీ ఒక రక్షకుడు దొరికాడు అని చాటి చెప్పాడు. ఆయన చరిత్ర మరచిన త్యాగధనుడు. అతడు బౌద్ధాన్ని ద్వేషించలేదు, కానీ దేశాన్ని నిర్వీర్యం చేసే విధానాలను సహించలేదు. అందుకే సాంచీ స్తూపం తోరణాలు అతడి కాలంలోనే వెలిశాయి. ఇప్పుడు అది యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలం. వైదిక ధర్మాన్ని, యజ్ఞ యాగాదులను పునరుద్ధరించి మరణశయ్య మీదున్న హిందూ ధర్మానికి మళ్లీ ప్రాణం పోశాడు. అతడు అశోకుడు కాదు, చంద్రగుప్తుడు కాదు, పుష్యమిత్రుడు. చేతికి రక్తపు మరకలు అంటుకున్నా సరే ధర్మాన్ని, దేశాన్ని కాపాడడానికి సాహసించిన ఒక సేనాని. ఈ రోజు మనం భారతీయులుగా, హిందువులుగా తలెత్తుకుని తిరుగుతున్నామంటే ఆనాడు ఆ వీరుడు చేసిన త్యాగమే కారణం. ఆ మహాయోధుడికి మనసారా నివాళులర్పిద్దాం. నేడు వారు ని స్మరించుకుందాం. భారత్ మాతాకి జై. నిజంగా ఈయన గురించి మీలో ఎంతమందికి తెలుసు? ఇలాంటి వీరుల చరిత్రను రాయాల్సిన పాఠ్య పుస్తకాలలో రాక్షసుల చరిత్రలను రాసేశారు. కాబట్టి అసలైన వీరుల చరిత్ర మీకు తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో నచ్చిందా? మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. జై హింద్, జై భారత్.
అలాగే ప్రతిరోజు చెప్తున్నాను, R voice group of channels అంటే R voice, R political, R Samskruthi, ఇవన్నీ మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఆర్థికంగా ఒక్క రూపాయి అయినా సరే మా ఛానల్కి ఎంతో ఎంతో కాదు కాదు మన ఛానల్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ మీరు చేసే ఆర్థిక సహాయం ఈరోజు ఆర్ వాయిస్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్కి చాలా అవసరం. చేస్తారని ఆశిస్తున్నాను. చేయాలనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.